తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
జమున కుటుంభానికి న్యాయం చేయాలని,అంబేద్కర్ విగ్రహం వద్ద జమున కుటుంభ సభ్యులు నిరసన. చిత్తూరు జిల్లా, కుప్పం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జమున కుటుంభ సభ్యులు నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహం వద్దకు పోలీసులు చేరుకుని జమున కుటుంభ సభ్యులకు నచ్చచెప్పి నిరసన విరమింపచేశారు. ఈ సందర్భంగా జమున కుటుంభ సభ్యులు మాట్లాడుతూ, సెప్టెంబర్ 3వ తేదీన జమున భర్త వినాయక కుప్పం నుండి కొత్తపల్లి గ్రామానికి వస్తుండగా తమిళనాడుకు చెందిన వ్యక్తి ద్విచక్రవాహనంపై వచ్చి రోడ్డు ప్రమాదానికి గురయ్యాడని, తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గత నెల 22వ తేదీన మృతి చెందాడని తెలిపారు. అయితే ప్రమాదం చేసిన వ్యక్తి తరపున పెద్ద మనుషులు పంచాయతీ నిర్వహించి 5 లక్షలు పరిహారం ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని కోరారు.
మాది కొత్తపల్లి. మా అక్క కూతురు మొగుడు కుప్పం నుంచి వస్తా ఉంటే దావలో యాక్సిడెంట్ అయినాడు. యాక్సిడెంట్ అయితే వాళ్ళు ఎవరో తెలిపించినారు. ఆ అప్పుడే వచ్చిందే ఆసుపత్రికి మేము జాయిన్ చేసింది. జాయిన్ చేసినాక వాళ్ళు పెద్ద మనిషి వచ్చి, చూడి వాళ్ళు కేసు గీసు పెట్టొద్దండా, నేను ఎంతకైనా నేను తీయిస్తాను వాళ్ళ తావా, దాన్ని ఒప్పుకొని మాకు న్యాయం చేస్తామని. అట్లా ఆ పిల్లలు ఒక 5 దినాలు ఉండి చెల్లిపోయా. చెల్లిపోయినాక వాళ్ళు వచ్చి, నేను మాట్లాడుతుంటే ఇప్పుడు చచ్చిపోయినట్లు మాట్లాడితే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని వాళ్ళు అనిరి. దానికి మాకు న్యాయం కావాలా, ఇప్పుడు మేము వచ్చినాము.
మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.